కరీంనగర్ ఆల్ ఫోర్స్ కళాశాలలో ఈనాడు కేఎల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన దశ దిశ కార్యక్రమానికి విద్యార్థుల నుంచి అపూర్వ స్పందన లభించింది. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు రాబోయే రోజుల్లో ఎలాంటి కోర్సులు చదివితే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయనే విషయాన్ని వివరించారు. ఒక కళాశాలలో అడ్మిషన్ తీసుకునే ముందు ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవాలి సవివరంగా వివరించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎలాంటి కోర్సులు చదివితే బాగుంటుందో విద్యార్థులకు వివరించారు.